Hi hello welcome to my channel Anushanaresh. Today special వచ్చేసి గోకరకాయ కర్రీ. దాని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. గోకరకాయలను ముందుగానే చిక్కు తీసి కడిగి పెట్టుకున్నాను. అలాగే గోకరకాయ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నా. అవి ఏంటో చూసేద్దాం. రెండు పచ్చిమిర్చీలను చిన్నగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నా. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అలాగే జీలకర్ర, తాలింపు గింజలను కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్, అలాగే జీలకర్ర, పప్పు దినుసులను కూడా వేసేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. అలాగే దీంట్లో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకుందాం. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. గోకరకాయ కర్రీ తయారీ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని వీటిని కూడా ఆయిల్లో వేయించేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత మనం గోరు చిక్కుడిని వేసేసుకుందాం. ఈ గోకరకాయ కర్రీని చాలామంది ముందుగానే వాటర్లో ఉడకపెడతారు. అలా పెట్టడం వల్ల గోకరకాయలో ఉన్న ప్రోటీన్స్ మొత్తం పోతాయి. సో డైరెక్ట్గా తాలింపులో వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కానీ ప్రత్యేకంగా దీన్ని ఉడకపెట్టుకుంటే హెల్త్కి కూడా మంచిది కాదు. మనం తిని కూడా ఏముంది యూజ్. గోకరకాయలను వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ని అయితే వేసుకోండి. నేనైతే నా కర్రీకి తగినట్లు సాల్ట్ని వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. గోకరకాయలు బ్రౌన్ కలర్ వచ్చేంతలోపు వెల్లిపాయ కారాన్ని రెడీ చేసుకుంటాను. గోకరకాయలోకి వెల్లిపాయ కారం వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సూపర్గా కుదురుతుంది. మళ్ళీ ఒకసారి మన గోకరకాయ కూర ఎలా ఉందో చెక్ చేసి బాగా మిక్స్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ వెల్లిపాయ కారం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టాలి. కారం వేయగానే వాటర్ వేయమాకండి, ముక్కకి కారం అనేది పట్టదు.
కారం వేసుకున్న ఐదు నిమిషాలకు వాటర్ వేసుకోండి. వాటర్ వేయ వేయాలనుకునే వాళ్ళు ఈ టైంలోనే వేయాలి. నేను మాత్రం కూరలో వాటర్ని వేయడం లేదు. ఇప్పుడు ధనియాల పౌడర్ని అలాగే గరం మసాలా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో ఉంచి చేసుకోవాలి. ఇది వేసుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత మన కర్రీ ఎలా ఉందో చెక్ చేసుకుందాం. ఇంకేముంది, లాస్ట్లో కొంచెం కొత్తిమీరను అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఇంకేముందండి, మన గోకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. కూర చాలా బాగా కుదురుతుంది. అలా కొత్తగా చేసే వాళ్ళకు కూడా బాగా చేయగలుగుతారు. ఓకే, బాయ్ మరి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సపోర్ట్ చేయండి.